మరి ముదిరిపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
పోనీ మనం బాగుపోతాం కానీ మనం ఆపరేషన్ చేస్తే మరి నాకు.
బాగా కనపడుతుందా?
రెండిళ్ళే కాపాడుతుంది.
ఇప్పుడు కనపడుతుందా? ఇలా బాగుందా? తీసేస్తే బాగుందా?
తీసేస్తేనే బాగుందండి.
ఓకే.
ఇంకా కూడా బామ్మలుగా ఇంకోటి పెట్టాను.
ఇంకోటి ఎట్నా?
అది కాపాడాలి. రెండు రెండులా కాపాడు. ఇల్లు ఉందా?
ఆ.
ఆ ఇల్లు రెండు ఇల్లులా కాపాడు.
మరి రెండు ఇల్లు కాదు, అది ఒకటి ఇల్లు. చూడు ఇప్పుడు.
గవర్నమెంట్ ఒక ఇల్లు ఇస్తే నీకు రెండు ఇల్లు ఇస్తే సంతోషం. ఇగో ఇప్పుడున్న దానికి వారం రోజులకి తేడా రావాలి.
చూడు, ఇది మసాలా ఉందా?
ఇది పెరిగితేనే చేస్తారు అన్నీ. ఎవరు పెట్టట్లేదు? అమ్మ పెట్టట్లేదా?
చూడు.
అల్లాడు ఇద్దరు కాపాడుతున్నారు.
చూడు, ఇప్పుడు నీ ఎందుకు రెండు రెండు కిందంటే వచ్చేసావు ప్రేమ.
రాత్రి రాత్రి పెట్టుకుంటే
చూడు.
ఈ రాత్రి పెట్టుకుంటాను. ఈ పళ్ళు రోజులు అంటుకుపోతాను.
కుచ్చులు కడుతున్నాయా?
తీసేసాను.
ఆపరేషన్ చేసుకోవా? ఆపరేషన్ చేసుకో. ఎక్కడుంది? ఎక్కడ ఇల్లు ఎక్కడ?
చివరిని.
వెళ్తుందా?
ఆపరేషన్ మన వద్దండి, ముసలిదాన్ని బయటికి ఒంట్లోకి నడుపుకోవాలా, దొడ్డుకెళ్ళి తీసుకోవాలా, వాటర్ పట్టుకోవాలా, దానికి గింజ వేయాలా, తినిపించడమే.
మరి నన్ను చూడవా? నేను చూస్తాను రా, ఒకసారి చూడండి. చూస్తే ఏమైపోయింది? ఒకసారి చూడండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కాదు, ఆవిడ దేవుడు నమ్ముకుందా?
అదే కనుక్కుంటున్నాను. ఆ?
మీ ఫోటో తీసుకుంటున్నాను, ఆయనకి పంపిస్తాను. ఇక్కడ పెద్దోళ్ళు ఎవరైనా ఉంటే ఏంటి వాళ్ళకి కబురు పంపిస్తాను. మీ ఫోటో తీసానులేండి. ఓకేనా? ఆ డబ్బులు మేము అన్ని కోడిపిల్లలు మేము కొనేసుకుంటాం, మాకు ఇచ్చే. ఇంకా 5,000 ఇస్తాను, ఇచ్చే మొత్తం కోడిపిల్లలు. ఇంకా 5,000 ఇస్తాను, కోడిపిల్లన్నీ మాకు ఇచ్చేసి నువ్వు మాతో పాటు 20 రోజులు వచ్చే. ఇద్దరు వచ్చేయండి. ఇద్దరు వచ్చేస్తే ఆపరేషన్ అయిపోతుంది. ఆపరేషన్ అయిపోయింది అనుకో, 20 రోజులు ఉంచుకుంటే మీకు ఎవరు చేసేవాళ్ళు లేరంటారు కదా, 20 రోజులు అక్కడ చేస్తారు 20 రోజులు. అప్పుడు ఇద్దరు వచ్చి చక్కగా ఉండండి హ్యాపీగా.
మొత్తం నువ్వు రానిచ్చలా లేవిటో అమ్మ అమ్మ అని.
గిరిరాని కానీ.
నువ్వు రావడం ఇష్టం లేదురా.
ఆగదు. బామ్మర్ది కూతురు మేనత్తే, ఈవిడ మేనత్తే బామ్మర్ది కూతురికి.
సరే సరే, కళ్ళు జాగ్రత్త చూసుకో మరి.
రోజు.